ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ముందుగా అందరికీ నమస్కారము. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సర వృషభ రాశి యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆదాయం పదకొండు, వ్యయము ఐదు, రాజ్యపూజ్యము ఒకటి, అవమానం మూడు. ఈ యొక్క రాశి వారికి ధనము, సంపత్తు, కుటుంబ కారకుడైన గురుడు మంచి బలము కలిగి ఉండుట, రాహువు కేతువు నాలుగు పది స్థానములో శుభుడు అవుట వలన జీవితంలో ఎంచదగిన కాలముగా ఉంటుంది. వారు పట్టింది బంగారం అన్నట్టుగా ఉంటుంది. సంసార జీవితంలో కూడా చాలా బాగుంటుంది. స్థిరాస్తులు మరియు గృహ సంబంధిత కోర్కెలు కూడా నెరవేరుతాయి. అన్నింటిలోనూ జయాలు కలిగి పదవులు, బహుమానాలు కూడా పొందుతారు. కోర్టు కేసుల్లో జయం కలుగును. వీరి గృహంలో వివాహ శుభకార్యములు జరుగుతాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరిగి ఎక్కువ కష్టపడి ఫలితాలను పొందుతారు. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. ఉద్యోగులకు కూడా శుభదాయకంగా ఉంటుంది. ప్రమోషన్స్ కూడా వస్తాయి. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీ శక్తిని నిరూపించుటకు ప్రజల్లో ఉండి ప్రజల్లో మమేకమై ఉంటే మీరు ఖచ్చితంగా రాణిస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు కూడా ప్రత్యేకమైన గుర్తింపు లభించి ప్రభుత్వ సంబంధిత అవార్డు కూడా వరిస్తాయి. గాయని గాయకులకు, దర్శకులకు, రచయితలకు నూతన అవకాశాలు కూడా వచ్చి మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వారులకు, రిటైల్ వారులకు లాభాలు కలుగుతాయి. భూములు కూడా కొంటారు. ఈ యొక్క సంవత్సరము విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు లభిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్, లా, బిఈడి మొదలగు ఎంట్రన్స్ పరీక్షలలో ర్యాంకులు సాధించి కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందుతారు. క్రీడాకారులు కూడా యోగదాయకంగా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం క్రీడాకారులకు. వ్యవసాయదారులకు కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు మట్టిలో బంగారాన్ని పండిస్తారు, రుణాలు కూడా తీరుస్తారు. ఈ యొక్క సంవత్సరము స్త్రీలకు కూడా మంచి యోగదాయకంగా ఉంటుంది. మీ యొక్క మాటలను ఎక్కువగా అందరూ గౌరవిస్తారు. మీ పేరుతో విలువైన ఆస్తులను ఏర్పరచుకుంటారు. మొత్తానికి ఈ యొక్క సంవత్సరము గ్రహాలు అనుకూలంగా ఉండుట వలన గతంలో ఎన్నడూ లేని విధంగా మీకు ఆధిక్యత లభిస్తుంది. మీరు చేయవలసినటువంటి శాంతులు: ఈ సంవత్సరము మీ పైన ఈర్ష్య, ద్వేషము, అసూయ ఉండును. కావున మీరు శని మంగళవారం యొక్క నియమాలను పాటించి రుద్రాభిషేకాలు కానీ చేస్తే శుభదాయకంగా ఉంటుంది, సంపూర్ణ శుభాలు కలుగుతాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సర వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ యొక్క వీడియోను మీ బంధుమిత్రులతో షేర్ చేసి తప్పక ఈ యొక్క మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలని కోరుతూ సర్వే జన సుఖినో భవంతు.